సూర్యాపేట జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. తల్లి అనంత లోకాలకు చేరిన కుమారుడు కూతుళ్ల మధ్య తెగని ఆస్తి పంచాయతీలతో అంత్యక్రియలే ఆగాయి. అంతిమ సంస్కారాలకు డబ్బులివ్వాలని కుమారుడు పట్టుబట్టడంతో ఇంట్లోనే తల్లి శవాన్ని ఉంచాల్సిన పరిస్థితి నెలకొంది. రక్త సంబంధాల కంటే ఆస్తుల పట్ల వ్యామోహమే ఎక్కువైపోతోంది. బంధాలు, అనుబంధాలు మాటలకే పరిమితమవుతున్నాయి. కన్నవారి మీద కనీస ప్రేమ కరువవుతోంది. నవమాసాలు మోసి రెక్కలు ముక్కలు చేసుకుని పిల్లలను పెంచి పెద్ద చేసి వృద్ధాప్యంలో తమకు ఆసరాగా నిలుస్తారని ఆశించిన కన్నపేగు కలలు కల్లలే అవుతున్నాయి. బతికుండగానే తల్లిదండ్రుల్ని సరిగా చూడని సంతానం చనిపోయాక కూడా వారి ఆత్మలకు శాంతి లేకుండా చేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సంఘటనే సూర్యాపేట జిల్లాలో జరిగింది. నేరేడుచెర్ల మండలం కందులవారిగూడెంకి చెందిన వేం వెంకటరెడ్డి, లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలున్నారు. చిన్న కుమారుడు చాలా రోజుల క్రితమే చనిపోగా లక్ష్మమ్మ నేరేడుచెర్లలోని చిన్న కూతురు వద్ద ఉంటోంది. ఇటీవల ఇంట్లో ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడటంతో లక్ష్మమ్మను మిర్యాలగూడలోనే ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో ఇంటికి పంపించటంతో బుధవారం మృతి చెందారు. మిగిలిన కూతుళ్లు ఆస్తి పంపకాలు తేలే వరకు అంబులెన్స్ తరలించేది లేదని తేల్చి చెప్పారు. దీంతో లక్ష్మమ్మ దగ్గర ఉన్న 21 లక్షల రూపాయల్లోంచి 6 లక్షల్ని వైద్య ఖర్చుల నిమిత్తం చిన్న కూతురికి ఇచ్చారు. మిగిలిన 15 లక్షల రూపాయల్ని కుమారుడు తీసుకున్నాడు. 20 తులాల బంగారాన్ని ముగ్గురు కూతుళ్లకు పంచారు. చివరికి ఆస్తి పంపకాలు కొలిక్కి వచ్చినా అంత్యక్రియల కోసం డబ్బులిస్తేనే తలకొరివి పెడతానంటూ కుమారుడు పట్టుబట్టడంతో చనిపోయి 2 రోజులు గడుస్తున్నా తల్లి శవం ఇంట్లోనే ఉంది.
చిన్న కొడుకు ఉంటే చచ్చిపోయిండు. చిన్న కొడుకు కూడా నేనే కర్మకాండలు అన్ని నేనే చేసిన, తండ్రికి నేనే చేసిన. ముసలామ కాడ 50 లక్షల ఆస్తి ఉంది. బిడ్డల కాడికి పోయి బిడ్డల కన్నాలు బిడ్డల కల్లా చిన్న బిడ్డ కాడనే చేరింది. కాగితాలు మొత్తం తీసపోయింది. నా 50 తులాల బంగారం ఉంది ఆమె కాడనే. ఇవన్నీ తీసపోయి మొన్న ఇద్దరు బిడ్డల్ని మమ్మల్ని కాదని చెప్పి అన్ని ఆమె కాడ పెట్టుకొని తీసుకొచ్చి చిన్న నీటిలో వేసిపోయింది. మరి ఈ బాధ్యతలు ఎవరు చేయాలి, ఏం చేయాలి, మేమేం చేయాలి? ఇప్పుడు మమ్మల్ని బదనాం చేస్తుంది ఈ విధంగా. ఒక్కొక్కరికి ఏం లేని వాళ్ళని ఇంత వాళ్ళని చేసుకొచ్చినాం మేము. ఒక్కొక్కరికి 20 ఎకరాలు 20 ఎకరాలు ఉంది. ఇవాళ నాకు ఎకరం ఉంది. ఆ ఎకరం కాగితాలు కూడా ఆమె దగ్గరనే పెట్టుకుంది. ఇవాళ నాకు ఇల్లు ఉండేది ఇల్లు లేదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెట్టాలి, ఇవన్నీ ఏ విధంగా చేయాలి? మరి నా ఆస్తుల సంగతి ఏంది, నా పరిస్థితి ఏంది?
మానవ సంబంధాలకే మచ్చ తెచ్చే ఘటన స్థానికంగా కలకలం సృష్టిస్తోంది. స్థానికంగా వస్తున్న విమర్శలతో అంత్యక్రియల నిర్వహణపై చర్చలు జరుగుతున్నాయి.